రామభక్త ఆంజనేయ మంగళమిదిగో దేవా చక్కని మంగళహారతి పాట. రామభక్త ఆంజనేయ మంగళమిదిగో దేవా, శ్రీరామ భక్త ఆంజనేయ మంగళమిదిగో దేవా. రామభక్త ఆంజనేయ మంగళమిదిగో దేవా, జయ మంగళమిదిగో దేవా, శుభమంగళము మిదిగో మారుతి. జయ మంగళమిదిగో దేవా, శుభమంగళమిదిగో మారుతి. రామభక్త ఆంజనేయ మంగళమిదిగో దేవా, శ్రీరామ భక్తాంజనేయ మంగళమిదిగో దేవా. కోటి సూర్యకాంతులతో కోదండ రామ భక్తుడవు, రామ భక్తిలో భుజశక్తిలో నిన్ను మించిన లేరయ్యా. కోటి సూర్యకాంతులతో తేజరిల్లే కోదండ రామ భక్తుడవు, రామ భక్తిలో భుజశక్తిలో నిన్ను మించిన వారు లేరయ్యా. రామ భక్త ఆంజనేయ మంగళమిదిగో దేవా, శ్రీరామ భక్త ఆంజనేయ మంగళమిదిగో దేవా. జయ మంగళమిదిగో శుభమంగళము ఇదిగో మారుతి. జయ మంగళమిదిగో శుభమంగళమిదిగో మారుతి. నీ నామము పలికిన చాలు భూతపేత బాధలు తొలుగును, మరువకుండా నిన్ను కొలిచేము మారుతి, నిన్ను మరువకుండా కొలిచేము. జయమంగళమిదిగో ఆంజనేయ జగదైక వీరా, జయమంగళమిదిగో ఆంజనేయ జగదైక వీరా హనుమంతా.
రామ భక్త ఆంజనేయ మంగళమిదిగో దేవా, శ్రీరామ భక్త ఆంజనేయ మంగళమిదిగో దేవా, జయ మంగళమిదిగో దేవా, శుభమంగళమిదిగో మారుతి వీర హనుమంత, వీర హనుమంత. రామనామము పలికిన చోట రక్షకుడవై ఉంటావు, రామనామము పలికిన చోట రక్షకుడవై ఉంటావు. సీతారామ భక్తుడవై చిరకాలం నిలచినావు, చిరంజీవిగా నిలిచినావు. జగదైక వీరా వీర హనుమంత, జగదైక వీరా వీర హనుమంత. రామ భక్తాంజనేయ మంగళమిదిగో దేవా, శ్రీరామ భక్తాంజనేయ మంగళమిదిగో దేవా, జయ మంగళమిదిగో దేవా, శుభమంగళమిదిగో దేవా మారుతి వీర హనుమంత, మారుతి వీర హనుమంత. కొలిచిన వారికి కొండంత అండగా నిలిచే స్వామి వినీవయ్యా, తలచిన వారికి తరుగని సుఖశాంతులనందించే రామభక్త హనుమా, రామభక్త హనుమా, కరుణతో మము కాచుకోవయ్యా, కలకాలము నిన్ను స్మరించెదాము, కలకాలము మమ్ము కాచుకోవయ్యా, కడదాక నిన్ను పూజించదాము వీర హనుమంత. జయమంగళం నిత్య శుభమంగళం మంగళమిదిగో అందుకో మారుతి, అందుకో మాహారతి మారుతి వీర హనుమంత, వీర హనుమంత.